శ్రీమాత్రే నమః. Ammatho Prayananiki స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు జ్యేష్ఠ మాసపు శుక్రవారం పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం చంపక దేశంలో శోభనా నగరం అనేటటువంటి ఒక పెద్ద పట్టణం ఉండేది. ఆ పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసిస్తూ ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురిలోనూ ఆరుగురు ఏవో చక్కగా పనుల్లోనూ ఉద్యోగాల్లోనూ కుదురుకొని వారి వారి పనులను చక్కగా చేసుకుంటూ ధనార్జన చేసుకుంటూ ఉంటారు. ఏడో వాడైనటువంటి శ్రీకరుడు ఏ పని చేయకుండా సోమరిపోతాయి సంపాదన లేకుండా తిరుగుతూ ఉండేవాడు. అందువలన అతన్ని ఎవ్వరూ కూడా గౌరవించేవారు కాదు. చివరకు కన్నతల్లి కూడా అతన్ని హీనంగా చూసేది. సంపాదించేటటువంటి కొడుకులకు షడ్రసోపేతంగా రుచికరమైనటువంటి భోజనాలు పెట్టి వారు తినగా మిగిలిపోయినవి ఎంగిలి పదార్థాలను శ్రీకరుడికి పెట్టేది. ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి చద్ది కూడే ఆహారంగా తిని బ్రతుకుతూ ఉండేవాడు. అలా క్రమంగా అన్నదమ్ములు ఏడుగురికి కూడా పెళ్లిళ్ళు జరుగుతాయి. పెద్దవాళ్ళ ఆరుగురు వారి వారి భార్యలతో చక్కగా హాయిగా కాలం గడుపుతూ ఉండేవారు. సంపాదన లేనివాడు సోమరిపోతూ అయినటువంటి శ్రీకరుడు మాత్రం ఎంగిలి తింటూ తింటూ దానినే తన భార్యకు కూడా అందిస్తూ ఉండేవాడు. ఆ యొక్క ముసలి తల్లి చూపిస్తున్నటువంటి పక్షపాతం అంతా కూడా శ్రీకరుని భార్య అయినటువంటి కళ్యాణి గమనిస్తూ ఉండేది. ఒక రోజున శ్రీకరుడు తన తల్లికి తనపై ఉన్నటువంటి ప్రేమ గురించి, ఆమె తనకు పెట్టేటటువంటి ఆహారం గురించి గొప్పలు చెప్పసాగాడు. అది విని కళ్యాణి ఉండబట్టలేక, ఓ స్వామి, మీ తల్లిగారు మీకెటువంటి ఆహారం పెడుతున్నారో మీకు తెలియక ఇలా మాట్లాడుతున్నారు. ఒక్కసారి చాటుగా కనిపెట్టి మీరే చూడండి, అప్పుడు తప్పకుండా మీకు ఆవిడ యొక్క వ్యక్తిత్వం ఏమిటనేది తెలుస్తుంది అని చెబుతుంది. సరే, తప్పకుండా చూస్తాను. నువ్వు చెప్పిన మాటలో కనుక ఏదైనా తేడా వస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు చూడు అంటూ భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసేటటువంటి పనులన్నీ కూడా ఒక కంట కనిపెడుతూ ఉండేవాడు. అలా ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ ముసలి తల్లి వారందరికీ కూడా మధురమైనటువంటి మిఠాయిలు వగైరా పిండి పదార్థాలు చేసి పెడుతుంది. శ్రీకరుణ్ణి మాత్రం పిలవలేదు. ఇక శ్రీకరుడు చాటుగా అంతా కనిపెడుతూ ఉంటాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం 12గురు భోజనాలు చేసి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇస్తర్లలో పారేసినటువంటి వదిలిపెట్టినటువంటి పదార్థాలు ఏరి వేరే ఇస్తర్లో పెడుతుంది. తర్వాత ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుడి దగ్గరకు వెళ్ళి, నాయనా, నీ అన్నయ్యలు వదినలు భోజనం చేశారు, ఇక నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలారు, వచ్చి భోజనం చేయండి అంటూ పిలుస్తుంది. ఇక శ్రీకరుడు విస్తరి దగ్గరకు వెళ్ళి అందులో ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా తన అన్నలు వదినలు తిని వదిలివేసినటువంటి ఎంగిలి వస్తువులే అని చెప్పి గుర్తిస్తాడు. అందుకతను ఎంతో బాధపడతాడు. తనకు తన భార్యకు ఆ రోజున కనీసం ఆకలి కూడా లేదని చెప్పి అక్కడి నుండి వచ్చేస్తాడు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడతాడు. కళ్యాణి అతన్ని ఓదారుస్తుంది. ఓ ప్రాణేశ్వర, ధనం మూలం ఇదం జగత్. డబ్బులు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నింటికీ మూలం ధనం. ఇదే మీరు సంపాదనాపరులైతే మన పరిస్థితి మరోలా ఉండేది కదా అంటూ హితవు చెబుతుంది. అప్పుడు భార్య మాటలు శ్రీకరుడికి నచ్చినవి. తక్షణమే ధనార్జన నిమిత్తమై కృషి చెయ్యాలి అని అనుకుంటాడు. మరునాడు ఉదయమే తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, డబ్బు సంపాదించడం కోసం పరాయి దేశాలకు వెళ్ళాలని ఉందని చెబుతాడు. చాలా మంచిది నాయనా, వెళ్ళిరా అంటూ చెబుతుంది తల్లి. శ్రీకరుడు మరలా భార్య దగ్గరకు వస్తాడు. అప్పుడే ఆమె పిడకలు చేయడానికి పెరట్లో పేడ నలుపుతూ ఉంటుంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతికి ఉన్నటువంటి ఉంగరాన్ని ఆమె చేతికిచ్చి, నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచు అని చెప్పి, మరి నీ గుర్తుగా ఏమైనా ఇవ్వవా అని అడుగుతుంది ఆవిడ. అందుకు కళ్యాణి, ఓ ప్రాణనాథ, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏముంది చెప్పండి, నా దగ్గర ఏమీ లేదు కదా, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు. కాబట్టి నా ప్రేమను మాత్రం మీకు ఎప్పుడూ కూడా దారిపోస్తాను. అయినను మీరు ప్రేమగా అడిగారు కాబట్టి కోపగించుకోకండి అంటూ పేడ నలుపుతూ ఉన్నటువంటి తన చేతిని అతని వస్త్రంపై గుర్తుగా వేస్తుంది. అతనది పేడగా కాకుండా ఆమె ప్రేమగా అర్థం చేసుకుంటాడు. ఆ విధంగా సంతోషంగా పరదేశాలకు ప్రయాణమవుతాడు. కొన్నాళ్ళకతను పరాయి దేశానికి చేరి అందులో ఒక పట్టణానికి వెళ్ళి ఒక వ్యాపారిని కలిసి తనకేదైనా ఉద్యోగాన్ని ఇప్పించమంటూ ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ వ్యాపారి అతని యొక్క మనసు కరిగి జాగ్రత్తగా ఉండాలని చెప్పి అతన్ని హెచ్చరించి శ్రీకరుడికి తన వద్ద ఉద్యోగం ఇస్తాడు. శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతో నమ్మకంగా పనిచేయసాగాడు. అతని పనితనానికి, విశ్వాస పాత్రతకు మెచ్చుకొని ఆ వ్యాపారి శ్రీకరునకు తన వ్యాపారంలో కొంచెం వాటా కూడా ఇస్తాడు. ఆ విధంగా శ్రీకరుడు ఇంకా బాగా కష్టించి పనిచేసి వ్యాపారాన్ని వృద్ధి చేస్తాడు. ఆ విధంగా 12 సంవత్సరాలు గడిచిపోతాయి. ఆ వ్యాపారి ముసలివాడైపోతాడు. అందువలన తన వాటా ధనం మాత్రం తాను తీసుకొని తక్కిన వ్యాపారం అంతా కూడా శ్రీకరుడికే అప్పగించి అతను విశ్రాంతి తీసుకుంటాడు. శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడై అవుతాడు. అమితమైనటువంటి ధనవంతుడై సుఖంగా కాలం గడుపుతూ ఉంటాడు. ఇక అత్తవారింట్లో ఉన్నటువంటి కళ్యాణికి నానాటికి బాధలు పెరిగిపోతూ ఉంటాయి. అత్తగారు ఆమెను అనేక విధాలుగా కష్టాలు పెడుతూ ఉండేది. ఇంటి పనంతా కూడా ఆమెతోనే చేయించుకొని కనీసం కొద్దిగా అన్నం కూడా పెట్టేది కాదు. అందువలన కళ్యాణి అడవికి వెళ్ళి కట్టెలేరి అవి అమ్ముకొని వచ్చినటువంటి దాంతో జీవనాధారం గడుపుతూ ఉండేది. ధనార్జనకై వెళ్ళినటువంటి భర్త ఎప్పుడు వస్తాడా, తనకున్నటువంటి కష్టాలన్నీ ఎప్పుడు తీరుస్తాడా అనుకుంటూ ఆమె ఎంతో ఎదురు చూస్తూ ఉండేది.
ఆ విధంగా ఒకనాడు కళ్యాణి కట్టెలు కట్టుకొని తలపై పెట్టుకుని వస్తూ ఉండగా మధ్యలో ఆమెకు విపరీతమైనటువంటి దాహం వేస్తుంది. చేరువ గ్రామానికి వచ్చే వరకు ఓపికతో నడుస్తూ ఉండేది. ఆ విధంగా నడుస్తూ వస్తుంది. ఆ గ్రామంలోకి రాగానే ఒకరింటికి వెళ్ళి మంచినీళ్ళు అడగబోతుంది. ఆ సమయంలోనే ఆ ఇంట్లోని వారు సంతోషిమాత వ్రతాన్ని చేసుకుంటూ ఉండేవారు. ఆ వ్రతాన్ని చూస్తూ ఆమె దాహం మాట మరిచిపోతుంది. ఆ పూజ మొత్తం కూడా పూర్తయిన తర్వాత చివర్లో కథను విని ప్రసాదం తీసుకుంటుంది. తనకు కూడా ఆ వ్రతం చేయవలననేటటువంటి కోరిక కలుగుతుంది. ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా వారిని అడిగి తెలుసుకుంటుంది. తెలుసుకొని తరువాత ఆ ఇంటి ఇల్లాలని ఆ యొక్క వ్రతం ఏమిటి అని అడుగుతుంది. అందుకు ఆ ఇల్లాలు కళ్యాణిని చూసి, ఓ సౌభాగ్యవతి, ఇది సంతోషిమాత వ్రతం. దీనిని ప్రతి శుక్రవారం నాడు శ్రద్ధాభక్తులతో చేయాలి. ఆ విధంగా 40 శుక్రవారాలు వ్రతం చేసి 41 శుక్రవారం నాడు ఉద్యాపనం చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలన్నీ కూడా తీరి నిత్య సంతోషులుగా జీవించగలుగుతారు. ఈ వ్రతం చేసేవారు శుక్రవారం నాడు పులుపు పదార్థాన్ని మాత్రం అస్సలు తినకూడదు అంటూ నియమాలను, ఉద్యాపన విధానం గురించి తెలియజేస్తుంది. ఇక కళ్యాణి ఆ విషయాలన్నింటినీ కూడా పూర్తిగా అర్థం చేసుకొని మనసులోనే అమ్మవారికి నమస్కరించుకొని కట్టెలు అమ్ముకోవడానికి బయలుదేరుతుంది. మార్గమధ్యంలో ఒక భాగ్యవంతురాలైనటువంటి స్త్రీ పిలిచి ఆ కట్టెల మోపును కొనుక్కొని ఆమెకు కొంత ధనం అందిస్తుంది. అది చూసినటువంటి కళ్యాణి ఎంతో సంతోషంతో అదే రోజు సంతోషిమాత పూజ జరుపుకుని అలాగే చక్కగా ఆ వచ్చిన ధనంతో అమ్మవారికి కావలసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడా తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది. మార్గమధ్యంలో ఆమెకు ఒక దేవాలయం కనిపిస్తుంది. అక్కడ ఉన్నవారిని ఆ దేవాలయం ఏ దైవానిది అని అడుగుతుంది. అక్కడి వారు అది సంతోషిమాత దేవాలయం అని చెబుతారు. వెంటనే కళ్యాణి అమితమైనటువంటి సంతోషంతో ఆ గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని అనేక విధాలుగా అమ్మవారిని ప్రార్థించి తాను తెచ్చినటువంటి పదార్థాలన్నీ కూడా అమ్మవారికి నివేదనగా చేసి ప్రసాదం తీసుకుని ఇంటికి వెళుతుంది. అది మొదలు ఆమె ఎంతో నియమంగా ప్రతి శుక్రవారం నాడు సంతోషి మాతను పూజిస్తూ వ్రత నియమాలను తూచా తప్పకుండా పాటిస్తూ కాలం గడుపుతూ ఉండేది. అలా కొన్ని రోజులు గడపగా ఒక శుక్రవారం రాత్రి సంతోషిమాత కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటీని వదిలి వెళ్తుంది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కలలో అమ్మవారిచ్చినటువంటి చిరునామా కాగితం తన పక్కలో ఉంటుంది. ఆ అమ్మవారి దయకు మహత్యానికి ఎంతగానో సంతోషించి ఆ చిరునామాలో ఉన్న విధంగానే తన భర్తకు ఉత్తరం రాస్తుంది. అలా కళ్యాణి ఉత్తరం రాసిన తరువాత అనతి కాలంలోనే శ్రీకరుని వద్ద నుండి ఆమె కొంచెం ధనము, ఉత్తరము వస్తుంది. భర్త నుండి ఉత్తరం వచ్చుట వెంటనే తన కష్టాలన్నీ కూడా తీరిపోయాయని చెప్పి కళ్యాణి ఎంతగానో ఆనందిస్తుంది. అదలా ఉండగా తన కోడలికి ఎక్కడి నుండో కానీ డబ్బులు ఉత్తరాలు వచ్చుతున్నటువంటి సంగతి అత్తగారు పసిగట్టి ఆ విషయాన్ని తన పెద్ద కోడలతో మొత్తం అందరూ కలిసి కూడబలుక్కొని అవి ఎక్కడి నుండి వస్తున్నాయో అని చెప్పి ఆరా తీయమని పిల్లలను పంపిస్తారు. పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి, పిన్ని, నీకు ఈ యొక్క ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయని అడుగుతారు. కళ్యాణి ఇలా చెబుతుంది, నాయనలారా, మీ పినతండ్రి గారి నుండే వస్తున్నాయని చెప్పి నిజం నాయన నమ్మండి అని చెబుతుంది. అమాయకులైనటువంటి ఆ పిల్లలు తమ తల్లుల వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పినటువంటి సంగతి గురించి వారికి వివరిస్తారు. పిల్లల అల్లరి ఆనందం చూశాక తమకు కూడా బిడ్డలుంటే బాగుండు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని, నన్ను ఈ కటిక దరిద్రం నుండి తప్పించావు, నీ దయ వలన సుఖంగా ఉన్నాను తల్లి. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైనది, కానీ నాకు పిల్లలు లేరు. కాబట్టి తల్లి, నన్ను నా భర్త చెంతకు చేర్చు, మా కాపురం నిలబెట్టు, నాకు కడుపు పండేలా చేయి తల్లి అంటూ మరీ మరీ ప్రార్థిస్తుంది. ఆ భక్తురాలి ధర్మబద్ధమైనటువంటి కోరికను నెరవేర్చేందుకు సంతోషిమాత ఒకనాటి రాత్రి శ్రీకరునకు బ్రాహ్మణ ముత్తైదువు రూపంలో కలలో కనిపించి, శ్రీకరుడా, నీవు వివాహితుడవు, నీకు యోగ్యురాలైనటువంటి భార్యను నీ స్వగ్రామమునందు విడిచి వచ్చావని మర్చిపోయావా? ధన సంపాదన ఒకటే జీవితంగా కాలం గడుపుతూ ఉన్నావు. ఈ విధంగా అయితే మీకు అసలు సంతానం ఎలా కలుగుతుంది? చిలక గోరింక వలె కాపురం చేసుకోవాలి కదా. నీతో సంతోషంగా గడపాలని నీ భార్యకు కోరిక ఉండదా? కాబట్టి నీవు ఇప్పుడే ప్రయాణం కమ్ము, ఆమెను కూడి సుఖంగా సంసారం చేసుకో. నేను నీకు చెప్పినట్లుగా చేయకుండా నా మాటను కనుక తృణీకరిస్తే నా ఆగ్రహానికి గురవుతావు సుమా అంటూ శ్రీకరుణ్ణి హెచ్చరిస్తుంది ఆ తల్లి. దానితో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్రలేవగానే కలలో కనిపించింది ఎవరో దేవత అని చెప్పి భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి, తల్లి, అన్నీ తెలిసినటువంటి తల్లివమ్మ, నా కష్టాలు మాత్రం నీకు తెలియవా అమ్మా? ఈ వ్యాపారంలో ఏర్పడినటువంటి ఇబ్బందుల వలన ఇంతకాలం నేను కాలు కదపలేకపోతున్నాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు అన్నీ కూడా త్వరగా తొలగిస్తే, నేను ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నా గ్రామానికి బయలుదేరుతాను. భారమంతా నీదే తల్లి అని మొక్కుంటాడు. అతని మొర విన్నటువంటి ఆ తల్లి అతన్ని కరుణిస్తుంది. ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడినటువంటి ఇబ్బందులన్నీ అలాగే తొలగిపోతాయి. రావాల్సినటువంటి సొమ్మంతా చేతికొస్తుంది. ఆ ధనమంతా మూట కట్టుకుని అమ్మవారికి నమస్కరించుకుని తన భార్య వద్దకు ప్రయాణమవుతాడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, నీ భర్త నీ కోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును 3 భాగాలుగా చేసి ఒకటి నదీ తీరమున, మరొకటి నా గుడిలో పెట్టు, మూడవది నీ తలపై పెట్టుకుని నీ భర్త నీ ఇంటి వద్దకు రాగానే అతనికి వినపడే విధంగా మీ అత్తగారితో, ఓ అత్త, నా పొట్టు రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది, నా చిప్ప నీళ్లు నాకు పోయి, త్వరగా వచ్చి మోపు దింపుకో, మెడ నొప్పిగా ఉంది అంటూ కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలోనే మాయమైపోతారు. ఇక శ్రీకరుడు నదీ తీరంలో దిగేసరికి అతనికి చాలా బాగా ఎక్కువగా చలిగా ఉంటుంది.
ఆ చలిలో భార్య గుర్తుకు వస్తుంది. అంతలో అక్కడ కళ్యాణి విడిచి వెళ్ళినటువంటి కట్టెల మోపు కనిపిస్తుంది. శ్రీకరుడు ఆ కట్టెలను మంట వేసి చక్కగా చలి పోగొట్టుకుంటాడు. అక్కడి నుండి తన పట్టణానికి బయలుదేరుతాడు. మార్గమధ్యంలో అతనికి బాగా ఆకలి వేస్తుంది. ఇక చేరువలో ఉన్నటువంటి సంతోషి మాత గుడి కనిపిస్తుంది. అక్కడ కళ్యాణి విడిచి వెళ్ళినటువంటి రెండవ కట్టెల మోపు కనిపిస్తుంది. శ్రీకరుడు సంతోషించి ఆ కట్టెలతో వంట చేసి భోజనం చేస్తాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు. ఆ విధంగా శ్రీకరుడు గుమ్మం వద్దకు వచ్చేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పినట్లుగానే కేకలు పెడుతుంది. శ్రీకరుడు ఆమెను గుర్తిస్తాడు. ఆమె స్థితికి బాధపడతాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు అందరూ కలిసి ఆమెను ఎంతగా కష్టపెడుతున్నారో అర్థం చేసుకుంటాడు. ఆమెను దగ్గరకు తీసుకుని కన్నీరు తుడిచి ఆమెను ఓదారుస్తాడు. ఆ తరువాత కళ్యాణిని బాధలు పెట్టినటువంటి ఆ ఇంట్లో అస్సలు ఉండడం ఇష్టం లేక శ్రీకరుడు వెంటనే వేరే కొత్తిల్లు కొనుక్కుంటాడు. కళ్యాణి అతను ఇద్దరూ కూడా అందులోనే కాపురం పెడతారు. ప్రతి శుక్రవారం నాడు సంతోషి మాత వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉండేవారు. అంతలో అమ్మవారి వ్రతానికి ఉద్యాపన చేయవలసినటువంటి సమయం వస్తుంది. ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చెయ్యాలి అని అనుకుంటుంది. అందువలన పాత గొడవలన్నీ కూడా మర్చిపోయి అత్తగారిని, ఆరుగురు తోడికోడలను కూడా ఆ ఉద్యాపనకు రమ్మని చెప్పి పిలిపిస్తుంది. తర్వాత తోడికోడలకు అత్తగారికి మాత్రం కళ్యాణి మీద ఉన్నటువంటి కోపం అస్సలు తగ్గలేదు. ఎలాగోలా ఆమెను కష్టపెట్టాలి అని అనుకుంటారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకుంటారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండిన వంటలో కలుపుతారు. అంతటితో కళ్యాణికి వ్రతం భంగమవుతుంది. వ్రత నియమాలను విరుద్ధంగా ఆ విధంగా చేయడం వలన ఆ ఇంట్లో పులుపు తిన్నందువలన సంతోషిమాత విపరీతమైనటువంటి ఆగ్రహానికి లోనవుతుంది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అభాండాలు పడతాయి. కొంతమంది రాజభటులు వచ్చి శ్రీకరుని బంధించి తీసుకువెళ్తారు. కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి విలపిస్తుంది. తన భర్తను రక్షించమంటూ ప్రార్థిస్తుంది. పరమ కరుణామయి అయినటువంటి ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కాబట్టి ఆమెను అనుగ్రహిస్తుంది. అందువలన శ్రీకరుడు మరలా బంధ విముక్తుడై ఇంటికి చేరుకుంటాడు. తిరిగి ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకుంటూ ఉంటారు. ఒకనాడు కళ్యాణిని ఆ అమ్మవారు పరీక్షించదలిచి ఒక పిచ్చి బిచ్చగత్తె వలె మారువేషం ధరించి ఒక చేత్తో బెల్లము, ఒక చేత్తో శనగలు తింటూ నోటి వెంట చొంగ కార్చుకుంటూ ఆ వీధిలోకి రాసాగింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతూ ఉంటాయి. వికృత రూపంలో ఆమె కళ్యాణి ఉన్నటువంటి వీధికి వస్తుంది. వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి, దెయ్యం అంటూ కేకలు వేస్తూ రాళ్ళు రువ్వుతూ ఉంటారు. పిల్లలు ఆమె మీదకు విసిరినటువంటి రాళ్లన్నీ వెళ్ళి కళ్యాణి వాళ్ళ బావలకు, తోడికోడలకు తగులుతూ ఉంటాయి. దాంతో వాళ్ళు కంగారు పడి, అమ్మో ఇదెవరో మాయల మారిదిలా ఉందే, లేదంటే దాని మీదకు విసిరినటువంటి రాళ్ళన్నీ మన మీద ఎందుకు పడతాయి, మనకెందుకు అసలు ఈ దెబ్బలు తగులుతాయని ఆలోచించుకొని బాగా భయగ్రస్తులై వీధి తలుపులు మూసేస్తారు. అది గమనించినటువంటి సంతోషిమాత ఆ ద్వారాలకేసి ఒక్కసారి చూస్తుంది. ఒక్కసారిగా ప్రళయమారుతంలా వచ్చినటువంటి గాలితో ఆ ఇంటి తలుపులు బల్లును తెరుచుకుంటాయి. ఇంటి మీద ఉన్నటువంటి పెంకులు లేచిపోసాగుతాయి. ఇంట్లో వాళ్ళు ఆ యొక్క గాలి విసురుకు సరిగ్గా నిలబడలేక అటూ ఇటూ తూలిపడుతూ ఉంటారు. ఆ విధంగా ఆ దృశ్యం అంతా కూడా చూసిన కళ్యాణి వెంటనే అక్కడ బిచ్చగత్తె రూపంలో ఉన్నటువంటి ఆవిడను పరీక్షగా చూస్తుంది. ఆమె సంతోషి మాతయే అని అనిపిస్తుంది కళ్యాణికి. వెంటనే కళ్యాణి ఆమె కాళ్లపై పడి, జగన్మాత, నువ్వు నా ఆరాధ్య దైవమైనటువంటి సంతోషి మాతవే కదమ్మా, అమాయకులైనటువంటి నా బంధువులను రక్షించు తల్లి, నా పరువును కాపాడమ్మా అంటూ సవినయంగా ప్రార్థించడంతో అమ్మవారు అప్పుడు శాంతించి చిరునవ్వుతో అక్కడి నుండి అదృశ్యమవుతుంది. అంత జరిగినా కూడా కళ్యాణి తోడికోడలకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు. ఎలాగోలా శ్రీకరుణ్ణి, కళ్యాణిని సర్వనాశనం చేయాలనే ఆలోచన అస్సలు మానుకోలేకపోయారు. చివరకు ఒక రోజున పాలల్లో విషం కలిపి కళ్యాణికిస్తారు. అమాయకురాలైనటువంటి ఆ కళ్యాణి తోడికోడలు ఇచ్చినటువంటి పాలను తాగుదామని అనుకుంటుంది. అంతలో అమ్మవారి దయ వలన శ్రీకరుడు కళ్యాణిని పిలుస్తాడు. అందువలన ఆమె పాల పాత్రను అక్కడే ఉంచి భర్త వద్దకు వెళుతుంది. అదే సమయంలో అటుగా వచ్చినటువంటి శ్రీకరుడి అన్న కొడుకు బాగా ఆకలిగా ఉందని చెప్పి అక్కడ ఉన్నటువంటి పాలన్నీ గబగబా తాగేస్తాడు. తాగిన వెంటనే ఆ పిల్లవాడు పెద్దగా గావు కేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చనిపోతాడు. కుర్రవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడికి వస్తుంది. కళ్యాణి పాలలో విషం కలిపి తన కొడుకుకిచ్చి చంపివేసిందంటూ ఊరువాడా వినిపించేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అది విని ప్రజలందరూ కూడా కళ్యాణి శ్రీకరులను నానా మాటలు అంటూ ఉంటారు. అనుకోకుండా మీద పడినటువంటి ఆ యొక్క హత్యా నేరానికి, అపనిందకు ఆ దంపతులు ఎంతగానో పరితపిస్తూ ఉంటారు. అయినా సరే అన్నింటికీ ఆ తల్లే ఉంది అనే ధైర్యంతో మనసారా ఆ తల్లినే స్మరిస్తూ ఉంటారు. భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారిని మించిన వారు ఎవ్వరూ లేరు కదా. తన భక్తులు కంటతడి పెడుతూ ఉంటే ఆ తల్లి చూస్తూ అస్సలు భరించదు. ఇక అమ్మవారు వెంటనే విషం కలిపినటువంటి పాలను తాగిన ఆ పిల్లవాడిని బ్రతికిస్తుంది. ఆ కుర్రవాడు నిద్ర లేచినట్లుగా లేచి కూర్చుంటాడు. అంతా కలిసి కళ్యాణిని, శ్రీకరుణ్ణి తిట్టడం విన్నటువంటి ఆ పిల్లవాడు, అమ్మా, ఎందుకమ్మా పిన్నిని బాబాయిని తిడుతున్నారు? అలా తిట్టకండమ్మా, ఆకలిగా ఉందని ఆ పాలను నేనే స్వయంగా తాగాను, అంతేగాని పిన్నేమి నాకు ఇవ్వలేదు అని చెబుతాడు. దాంతో కళ్యాణి శ్రీకరుడు నిర్దోషులని తేలిపోతుంది. అయితే కళ్యాణి కోసం పెట్టినటువంటి పాలల్లో విషం ఎవరు కలిపారు అన్నది ఆలోచించారు. దాంతో విషం కలిపినటువంటి తోటికోడలు తన రహస్యం దాగదని చెప్పి గుర్తించి తక్షణమే కళ్యాణి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటుంది. అప్పుడు కళ్యాణి తన తోడికోడలను క్షమిస్తుంది. నేను క్షమించినంత మాత్రం చేత ఏం లాభం, అంతా అమ్మవారి చలవే, వెళ్ళి ఆ సంతోషి మాతను క్షమాపణ వేడుకోండి అంటూ చెబుతుంది. అప్పుడు అందరూ కలిసి ఆ తల్లిని ప్రార్థిస్తారు. ఆనాటి నుండి అందరూ కూడా చక్కగా కలిసిమెలిసి ఉంటూ వచ్చారు. ఒక శుక్రవారం నాడు ఏడుగురు కోడళ్ళు కలిసి సంతోషీమాత వ్రతం చేసుకుంటారు. ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి అతి తొందరలోనే గర్భవతి కూడా అవుతుంది.
చక్కని ముహూర్తంలో కుమారుని కంటుంది. అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ సంతోషిమాత పూజలు మానకుండా చేస్తూ శ్రీకరుడు, కళ్యాణి వారిరువురూ కూడా చక్కగా కలకాలము సుఖ సంతోషాలతో తొలతూగారు. ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధతో వింటారో, వినిపిస్తారో, చదువుతారో వారందరికీ కూడా ఆ యొక్క సంతోషిమాత అనుగ్రహం వలన సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఇది సంతోషిమాత యొక్క వ్రతకథ. ఇప్పుడు జగన్మాత అయినటువంటి దుర్గాదేవి చేసినటువంటి ఒక లీల గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో కృష్ణశర్మ అనేటటువంటి ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు అన్నపూర్ణమ్మ. ఆమె ఎంతో గుణవంతురాలు. ఆయన కూడా చక్కగా గొప్ప శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యం సంపాదించి ఆ ఊరిలో ఉన్నటువంటి వేద పాఠశాలల్లో ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడు. కృష్ణశర్మకు ఇద్దరు కుమారులున్నారు. ఆ ఇద్దరు కూడా ఆ వేద పాఠశాలలోనే చదువుకుంటూ ఉన్నారు. కృష్ణశర్మ భార్య అన్నపూర్ణమ్మ పేరుకు తగిన విధంగా ఇంటికి ఎవరు వస్తే వారందరినీ కూడా చక్కగా ఆదరించేది. ఏ సమయంలో వచ్చినా ఎలాంటి అతిథైనా సరే భోజనం పెట్టకుండా పంపించేది కాదు. భార్యాభర్తలిద్దరికీ కూడా దయాగుణం ఉండడం వలన ఆ ఇంటికి వచ్చిన వారికి అతిథి మర్యాదలకు లోటుండేది కాదు. ఏదైనా సలహాల నిమిత్తం ఆ యొక్క కృష్ణశర్మ వద్దకు వచ్చిన వారందరికీ కూడా అన్నపూర్ణమ్మ భోజనం పెట్టి పంపించేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు అన్నపూర్ణమ్మకు కుడికాలు చాలా నొప్పి చేస్తుంది. అడుగు తీసి అడుగు వేయడం కష్టంగా ఉంటుంది. ఊరిలో ఉన్నటువంటి వైద్యునికి చూపిస్తే కొన్ని మందులు ఇస్తారు. 2 మాసాలు వాడినా అంత ప్రయోజనం లేకపోతుంది. అన్నపూర్ణమ్మకు రోజు చీకటితోనే నిద్రలేచి బావిలో నీళ్లు తోడుకుని చనీటి స్నానం చేసే అలవాటు ఉంది. మడితోనే వంట వండి ప్రతిరోజు దుర్గామాతకు పూజ చేసి నైవేద్యం పెట్టేది. అలా ప్రతిరోజు క్రమం తప్పకుండా అమ్మవారికి నివేదన చేసేది. ఆ కాలు నొప్పి రావడంతో ఉదయాన్నే చీకటితో లేచి పెరట్లో బావి దగ్గరకు వెళ్ళడం కష్టంగా ఉండేది. ఏదో అలా నెట్టుకొస్తూ ఉండేది. అలా ఉండగా ఒకనాడు తెల్లవారుజామున అన్నపూర్ణమ్మ చీకట్లో కాలేదో రాయి మీద పడి తూలి కింద పడుతుంది. అక్కడితో కాలు ఇంకా ఎక్కువగా నొప్పి చేస్తుంది. వైద్యుడు వచ్చి చూసి 2 నెలలు మంచం మీదనే ఉండాలని చెబుతాడు. ఇక అన్నపూర్ణకు ఏం చేయాలో అర్థం కాదు. అలా మంచం మీద పడి ఉంటే ఇంట్లో పనిచేసేదెవరు? భర్తకు, కుమారులకు వారి వారి పనుల్లోనే సరిపోతుంది కదా. ఇక జగన్మాతకు ఉదయాన్నే నైవేద్యం ఎవరు పెడతారా అని ఎక్కువ బాధపడుతుంది. భర్త ఆమెను ఊరడించి తానే మడి కట్టుకుని నైవేద్యం పెడతానని చెబుతాడు. కృష్ణశర్మ భార్య బాధ చూడలేక అలా అన్నాడే కానీ వంట చేయడం తన వల్ల అస్సలు కాలేదు. అలా పనులన్నీ చేసుకుని వేద పాఠశాలకు వెళ్ళడానికి చాలా ఆలస్యం అయ్యేది. భర్త పరిస్థితి చూసి అన్నపూర్ణమ్మ జగన్మాతను తన బాధ నుండి త్వరగా బయటపడేవేయని చెప్పి ఆ తల్లిని ఎప్పుడూ వేడుకుంటుండేది. ఒకనాడు ఉదయం భర్త పిల్లలు పాఠశాలకు వెళ్ళగానే ఒక 10 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక పిల్ల వారింటికి వస్తుంది. అన్నపూర్ణమ్మ ఆమెను, ఎవరమ్మా నువ్వు, ఎందుకొచ్చావు తల్లి అని అడుగుతుంది. అప్పుడు ఆ బాలిక అన్నపూర్ణమ్మతో, అమ్మా, నేను పక్క ఊర్లో ఉంటాను. నా తల్లిదండ్రులు నన్ను ఒంటరిదాన్ని చేసి ఎటో దూరదేశాలకు వెళ్ళిపోయారు. నాకెవ్వరూ దిక్కులేరు. మీరు కాస్త ఆశ్రయం ఇస్తే వారు తిరిగి వచ్చే వరకు మీ ఇంట్లోనే ఉంటానని చెబుతుంది.
అన్నపూర్ణమ్మకు ఆ పిల్లను చూసి జాలి కలుగుతుంది. ఎంతో చక్కగా చూడముచ్చటగా ఉన్నటువంటి ఆ పిల్లను అక్కడే ఉంచుకోవచ్చులే అని చెబుతుంది. భర్త కూడా ఏమీ అభ్యంతరం పెట్టలేదు. ఇక ఆ బాలిక ప్రతిరోజు ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసి చక్కగా తలంటి పోసుకుని వంట చేసేది. అమ్మవారికి నైవేద్యం పెట్టేది. అందరూ నిద్రలేచేటప్పటికీ వంట పూర్తిగా చేసి సిద్ధంగా ఉంచేది. అంతేకాదు, అన్నపూర్ణమ్మకి ఏది కావలసిన క్షణంలో తెచ్చిచ్చేది. కాలుకు రోజు మందు రాసేది. వేలకు మంచం వద్దకు భోజనం తెచ్చిచ్చేది. అన్నపూర్ణమ్మ ఆ బాలికను చూసి ఎంతో మురిసిపోయేది. నెల రోజుల్లోనే అన్నపూర్ణమ్మ చక్కగా కోలుకుంటుంది. నెమ్మదిగా మంచం దిగి పనులు చేసుకోవడం మొదలు పెడుతుంది. ఆ బాలిక వచ్చిన వేళా విశేషం వల్లే ఇదంతా జరిగిందని భావిస్తుంది. ఆ రోజు రాత్రి భర్తతో ఆ బాలికను ఎప్పటికీ మన ఇంట్లోనే ఉంచుకుందామని చెప్పి ఆమెకు మనమే పెళ్లి చేద్దాము అని చెబుతుంది. భర్త కూడా అందుకు ఒప్పుకుంటాడు. అన్నపూర్ణమ్మ సంతోషంగా నిద్రపోతుంది. నిద్రలో ఆమెకు ఒక అద్భుతమైనటువంటి కల వస్తుంది. ఆ కల ఏమిటంటే, ఆ కలలో ఒక దేవత ప్రత్యక్షమై ఇలా చెబుతుంది. అన్నపూర్ణమ్మ, నేను మీ దుర్గమ్మను. ఎల్లప్పుడూ నన్ను కొలిచేవారిని ప్రతినిత్యము కూడా నేను రక్షిస్తూ ఉంటాను. నువ్వంటే నాకు ఎంతో అభిమానం. అందుకే నేను ఒక బాలిక రూపంలో మీ ఇంటికి వచ్చాను. నువ్వు పూర్తిగా కోలుకున్నావు కదా. ఇక నేను రేపు ఉదయం నుండి మీకు కనిపించను. మీ ఇద్దరు దంపతుల యొక్క సౌశీల్యం నన్నెంతో ఆనందింపచేసింది. మీ కుటుంబం కలకాలం సుఖంగా ఉండాలి అని చెప్పి మాయమవుతుంది. మరునాడు నిద్రలేవగానే కలలో అమ్మవారు ఏదైతే చెప్పారో అలా చెప్పినట్లుగానే ఇల్లంతా చూస్తే ఆ బాలిక కనిపించలేదు. అన్నపూర్ణమ్మ ఎంతో ఆశ్చర్యపోతుంది. ఓ జగన్మాత తల్లి, నీ చేతనే సేవ చేయించుకునే భాగ్యాన్ని నాకు కల్పించావా తల్లి. నీ వర్చస్సు చూసైనా సరే నిన్ను నేను గుర్తించలేకపోయానమ్మా. ఎంతటి మూర్ఖురాలను తల్లి నేను. ఈ సృష్టి మొత్తము కూడా నీ సేవ కోసం పరితపిస్తూ ఉంటే నువ్వే వచ్చి నాకు సేవ చేస్తావా అమ్మా? ఆహా, నా భాగ్యం అసలు ఏమని చెప్పాలి తల్లి అనుకుంటూ ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతిస్తుంది. తర్వాత కృష్ణశర్మ కుటుంబం అంతా కూడా ప్రతినిత్యము దుర్గాదేవిని కొలుచుకుంటూ కలకాలము సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు. ఆ తల్లిని నమ్మిన వారికి ఆ అమ్మ ఏదో ఒక రూపంగా అయితే మనకు తప్పకుండా సహాయాన్ని అందించే తీరుతుంది. ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.